కార్తీక మాసంలో అయ్యప్ప భక్తులు మాలను ధరించి 41 రోజుల పాటు మండల దీక్ష చేస్తారు. అందరి దేవుళ్ళలాగా కాకుండా అయ్యప్పకు అభిషేకం అలాగే పడి పూజ అంటే చాలా ఇష్టం. పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెరతో పంచామృతాలు కలిపి అయ్యప్పకు అభిషేకం నిర్వహిస్తారు. వీటితో పాటు అయ్యప్పకు పడి పూజ అంటే ఎనలేని ప్రేమ. ఈ పడి పూజ చేస్తే ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో భక్తులకు లాభం చేకూరుతుంది. శబరిమలలో కావచ్చు, మన దగ్గర భక్తులు అయ్యప్ప పడి పూజకు ప్రాధాన్యత ఎక్కువ ఇస్తారు. పడి పూజకు సంబంధించి ముందుగా అయ్యప్పకు సంబంధించి సెట్ వేసుకొని 18 మెట్లను అయ్యప్ప దేవుని ముందు పెట్టుకొని మెట్ల పైన వివిధ రకాల పండ్లు, పూలు పెట్టి అలంకరణ చేస్తారు. పడి పూజకు సంబంధించిన పూలు, పాలు, పండ్లు, డ్రై ఫ్రూట్స్, పసుపు, కుంకుమ, గంధం, నెయ్యి, అగరబత్తి, కొబ్బరికాయలు ఇలా అయ్యప్పకు సంబంధించిన అన్ని రకాల వస్తువులు తీసుకొచ్చి అవసరమైనప్పుడు అయ్యప్పకు వాడుతూ ఉంటారు. గురుస్వామి ఆధ్వర్యంలో ఈ పడి పూజ జరుగుతుంది. పడి పూజ పెట్టుకుని ఇంటి వాళ్ళు శుభ్రంగా ఇంటిని కడుక్కుని ఉదయం వేళ స్నానాలు ఆచరించి ఇంటిని పూలతో అలంకరించుకోవాలి. ఈ పూజ ఉదయం సాయంత్రం వేళ ఎప్పుడైనా పెట్టుకోవచ్చు. భక్తుల కోలాహల మధ్య తబలా నాదస్వరం, అయ్యప్ప పాటలకు సంబంధించిన గాయని గాయకులు పూజ స్టార్ట్ గానే అయ్యప్పకు సంబంధించిన భక్తి పాటలు పాడుతూ పారవశంలో ముంచెత్తుతారు. ఇకపోతే గురుస్వామి తన మంత్ర ఉచ్చారణతో పూజ చేస్తూ దేవునికి సంబంధించిన అభిషేకాలు చేసి గణేశుడు, సుబ్రహ్మణ్యేశ్వరుడు అలాగే అయ్యప్ప అలంకరించి ముందుగా వేసుకున్న స్టేజ్ పైన అయ్యప్పను అక్కడ పెట్టి మంత్ర పుష్పాలతో దేవుణ్ణి కొలుస్తారు. ఇలా కొలవడం అయిపోయాక దేవునికి సంబంధించిన ధూపదీప నైవేద్యాలన్నీ పెట్టి అయ్యప్పకు నైవేద్యం సమర్పించి కన్యస్వామి, కత్తిస్వాములు, గురుస్వాముల ఆధ్వర్యంలో పేటతుల్లి ఆడి దేవునికి మంగళహారతి ఇచ్చి పడిపూజ విధానాన్ని కంప్లీట్ చేస్తారు. తదనంతరం గురుస్వామి భక్తులకు తీర్థ ప్రసాదాలు అందించి అల్పాహారం భిక్ష పెట్టి ఇంటి వాళ్ళకు తోచిన విధంగా దక్షిణ పెట్టి అయ్యప్ప భక్తులను సాగనంపుతారు. ఈ తతంగం అంతా జరగడానికి సుమారు 3 నుంచి 4 గంటలు కూడా పడుతుంది. ఒక్కో గురుస్వామి ఒక్కో రీతిలో పడి పూజ చేస్తూ ఉంటారు. కేరళ శబరిమలలో జరిగే విధంగా మన ఇంటి దగ్గర ఎవరైతే పడి పూజ అయ్యప్ప భక్తులు పెట్టుకుంటారో అదే విధంగా కూడా ఇక్కడ గురుస్వామి నిర్వహిస్తారు. ఇలా పడి పూజ చేయడం వల్ల ప్రజలు ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో వర్ధిల్లుతారని అయ్యప్ప అనుకరణ మనపై ఎప్పుడు ఉంటుందని భక్తుల నమ్మకం.